కోనసీమ అల్లర్లపై మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు జూపూడి ప్రభాకర్ స్పందించారు. చైతన్యవంతమైన ఒక ప్రాంతంలో ఇలాంటి ఘటనలు జరగడం ఆందోళనకరమని అన్నారు. శెట్టి బలిజీలు కోనసీమలో ఎస్సీలతో కలిసి ఉంటారని, వీరిలోనూ అంబేద్కర్ పేరును సహించలేనటువంటి తరం వచ్చిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్నారు. కొంతమంది యువకులు అంబేద్కర్ను వ్యతిరేకించే దిశకు వెళ్లి మంత్రి ఇల్లు తగలబెట్టే సాహసం చేశారంటే పరిస్థితి ఏ స్థాయిలో అదుపు తప్పిందో అర్థమవుతుందనేది అర్థమవుతుందన్నారు. పవన్‌కల్యాణ్ జెండాలు మోసేవారే అల్లర్లకు పాల్పడ్డారని, పోలీసుల విచారణలో అన్ని బహిర్గతమవుతాయని తెలిపారు. హత్య కేసులో నిందితుడు ఎమ్మెల్సీ అనంతబాబును ఆ పదవి నుండి సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇటీవల చేసినటువంటి ఒక నిర్ణయం ఈ రాష్ట్రంలో జిల్లాలు రీఆర్గనైజ్ చేయటం. ఈ జిల్లాల రీఆర్గనైజేషన్ చేసేటప్పుడు ప్రధానంగా మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే, కోనసీమ ప్రాంతం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల నలభై రెండు తర్వాత ఆ ప్రాంతాన్ని తిరిగినటువంటి వ్యక్తి. ఆయన చెన్నై వెళ్తున్నాడంటే ట్రైన్లో రామచంద్రాపురం రైల్వే స్టేషన్లో దిగి కోనసీమలో ఉన్నటువంటి అమలాపురం దగ్గర నుంచి దాదాపు ఒక ఐదారు ప్రాంతాల్లో తిరిగి ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఉండి అవసరమైతే మిత్రుల దగ్గరికి వెళ్ళి దళితుల అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రభుత్వంతో ఎలా ముడిపడి ఉందో చెప్పే చేసిన ప్రయత్నం ఇక్కడున్నటువంటి కోనసీమ ప్రజలు ఇప్పటి వరకు మర్చిపోలేదు. కానీ రీఆర్గనైజేషన్ యాక్ట్ తర్వాత అన్ని రాజకీయ పార్టీలతోటి మాట్లాడి ఒక బలమైనటువంటి కోరికని, రాజమండ్రి బ్రిడ్జిని కూడా లక్షలాది మందితోటి ఆ బ్రిడ్జి మీద ఒక కవాతు చేసినటువంటి మాకు అంబేద్కర్ అనే పేరు కావాలి జిల్లాకి అనే ఒక కోరికని ప్రదర్శించినటువంటి కోనసీమని, ఆ ప్రాంతాన్ని, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులు అక్కడ జేఏసీ పెట్టినటువంటి డయాస్ల మీదకి వచ్చి మాకు ఎలాంటి అబ్జెక్షన్స్ లేవు ఈ కోనసీమ ప్రాంతానికి అంబేద్కర్ పేరు పెడితే అని చెప్తే అంగీకరించినటువంటి అన్ని రాజకీయ పార్టీలు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మొన్న పద్దెనిమిదవ తేదీ నాడు అనౌన్స్ చేయటం, ఆ రోజు కూడా లేవు. కానీ దానికన్నా ఒకరోజు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏమైతే ఉందో దానికి అంటగాగినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ఏదైతే ఉందో, నేను why I'm here Pawan Kalyan గారి పేరు ఎందుకు చెప్తున్నానంటే, తన అభిమానులు, తన కులస్తులు ఎవరైతే చెప్పుకుంటున్నారో తన కులం లేదని చెప్పుకోవచ్చు, కానీ కోనసీమలో చంద్రబాబు నాయుడు రాజేసినటువంటి ఈ అగ్గి ఏదైతే